Hi hello everyone, welcome back to our channel. నేను మీ ఆర్మీ పిల్ల వైజాగ్. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను ఫ్యూ మంత్స్ బ్యాక్ tajmahalకి అయితే వెళ్ళాను అనమాట. అదే అండి, Taj Mahal ఎక్కడుందో తెలుసు కదా, ఆగ్రాలో ఉంది. ఇది ప్రపంచంలోనే ఏడో వింత అన్న విషయం అందరికీ తెలిసిందే. నేను చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదువుతూ చదువుతూ ఎప్పుడు వెళ్తానా అని చెప్పి వెయిట్ చేసేదాన్ని. Taj Mahal, కాశీ ఇలాంటివి అనమాట. అందులో నా విష్ అయితే ఒక్కటి కంప్లీట్ అయింది, అదే అండి Taj Mahal. నేను tajmahalకి వెళ్ళాను కదా, ఆ టైంలో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు. సో అందుకే వీడియోస్ అన్నీ క్లారిటీగా తీయలేకపోయాను, డీటెయిల్గా చెప్పలేను కూడా. ఎందుకంటే వీడియో లేనప్పుడు నేను ఎంత డీటెయిల్గా చెప్పినా అది అర్థం కాదు. సో ఇప్పుడైతే నేను ఆన్ the వేలో ఉన్నానమాట tajmahalకి. సో మ్యాక్సిమం వచ్చేసాను tajmahalకి. వచ్చి రాగానే అక్కడ మెట్రో స్టేషన్ కూడా ఉంటుంది Taj Mahal ముందునే. అండ్ ఇక్కడ చాలా ట్రాఫిక్ ఉంటుంది, వేడి కూడా. నేను వెళ్ళినప్పుడైతే సమ్మర్లో వెళ్ళాను. సో లోపలికైతే వెళ్ళలేదు, బయట బయట తిరిగేసి చూసేసి వచ్చేసాను. సో ఈ Taj Mahal చూసిన తర్వాత ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను కదా, ఈ వీడియో చేస్తున్నప్పుడు ఒక మూవీ రిలీజ్ అయిందనమాట. అదే the Taj story. ఈ స్టోరీ మూవీ విన్న తర్వాత నాకు ఏమనిపించింది అంటే, నాకు కూడా బ్రెయిన్లో చాలా కొత్త కొత్త థాట్స్ వచ్చాయన్నమాట. అవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో Taj Mahal చూడడానికి అయితే ఎంట్రీ అయిపోయాను. లోపలికి వెళ్ళగానే ఒక సైడు క్యాంటీన్ ఉంటుంది, ఇంకొక సైడ్ టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇలా అన్నీ క్లారిటీగా ఎక్కడికక్కడే ఉంటే వెళ్ళిన తర్వాత అయ్యో మనకి హిందీ రాదు ఏంటి ఎలా అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. అండ్ వెళ్ళడానికి రావడానికి ఇక్కడ చూస్తున్నారు కదా వెహికల్స్, ఇందులో వెళ్ళి రావచ్చు. దీనికి 40-50 రూపీస్ అనుకుంటా టికెట్. నాకు తెలిసినంత వరకు వెహికల్లో వెళ్ళే కంటే నడిచెళ్ళి నడిచొస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇంకా ఎక్కువగా టైం స్పెండ్ చేయొచ్చు అండ్ ఆల్సో nature ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కొత్త కొత్త వింత వింత మనుషులు కూడా చూడొచ్చు. అది నా ఒపీనియన్ అనమాట, నడిచి వెళ్ళడం బెటర్ అని చెప్పేసి. ముందు ఒకసారి వెళ్ళాను, అప్పుడు క్లోజ్ చేస్తారనమాట. నేను ఈవినింగ్ 6కి వెళ్ళాను, నాకు తెలియక వెళ్ళిపోయాను అనమాట. బట్ నేను మీకు టైమింగ్ చెప్తున్నా, ఈవినింగ్ 6 అయితే చాలు క్లోజ్ చేసేస్తారనమాట. అసలు ఎలో కూడా ఉండదు. చూడండి, ఫైనల్గా నేను ఎంట్రీ అయిపోయాను. ఎంట్రీ అయిన తర్వాత బయట గ్రీనరీ బాగుంది, ఇవన్నీ కట్టడాలు చాలా బాగున్నాయి. సో ఈ tajmahalని కట్టింది ముస్లిం కాదు, దీన్ని ఒక హిందూ కట్టారు అని చెప్పేసి. దీన్ని మీరు అగ్రీ చేస్తారా? అగ్రీ చేస్తే కామెంట్ చేయండి. నాకు స్టోరీస్ అంటే చాలా ఇష్టం. అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎవరి వల్ల జరిగింది, అసలు ఎవరు చేశారు, ఇలాంటి స్టోరీస్ అన్నీ నాకు అసలు చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ తెలుసుకోవడం. Taj Mahal చూస్తున్నారు ఎంత బాగా నిర్మించారు అసలు. అందుకే అంటారేమో ఈ Taj Mahal ప్రపంచంలోనే ఉన్న వింతల్లో ఏడవ వింత అని చెప్పేసి. నేను ఇక్కడ ఊరికా పోజెస్ ఇచ్చేస్తున్నాను, ఎప్పటికైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, అందులో అప్లోడ్ చేయాలని చెప్పేసి. బట్ నేను ఫేస్ ఆ టైంలో రివీల్ చేయలేదు. సరే, ఇప్పుడు మనం మ్యాట్రిక్ వెళ్దాము. ఇంతకీ Taj Mahal ఏ స్టేట్లో ఉంది, ఎక్కడ ఉంది అని చెప్పేసి అందరికీ తెలిసిన కామన్ క్వశ్చన్స్. అండ్ దీన్ని ఎవరు నిర్మించారు అన్నది కూడా మీకు తెలుసు. సరే, తెలియకపోతే నేనే చెప్పేస్తున్నాను.
Taj మహల్ని మొఘల్ చక్రవర్తి షాజహాన్ నిర్మించారనమాట. అది ఎవరి కోసం నిర్మించారు? తన భార్య ముంతాజ్ జ్ఞాపకార్థంగా నిర్మించిన తెల్లని పాలరాయి ఇప్పుడు మనం చూస్తున్న ఈ Taj Mahal. ఇది క్లారిటీ ఉంది కదా? Okay, well and good. And మీకు తెలిసిన ఇంకొక విషయం, మన ఈ Taj Mahal చూస్తున్నంత వరకు మనకు అనిపిస్తుంది ఇది చాలా స్ట్రైట్గా ఉంది అని చెప్పేసి. అదే అండి, చుట్టూ నాలుగు స్తంభాలు ఉన్నాయి కదా, స్ట్రైట్గా ఉన్నవి అని. కానీ ఇది రాంగ్ అనమాట. ఇవి స్ట్రైట్గా లేవంట. నాకైతే స్ట్రైట్గా అనిపించాయి. బట్ నేను కూడా పుస్తకాల్లో చదువుతూ చదువుతూ నాకు అర్థమైంది ఏంటంటే ఇవి స్ట్రైట్గా లేవు, ఒక సైడ్ వంగి ఉంటాయి అని చెప్పేసి. అది ఎందుకు అంటే ఇన్ కేస్ ఇవి పెద్ద భూకంపాలు ఇలాంటివి వచ్చి విరిగి పడినా సరే Taj Mahal మీద పడవు, అవి కిందే పడతాయి అని చెప్పేసి. అందుకని ఇవి ఇలా కొంచెం స్లైడ్ చేసి నిర్మించారట. బట్ అవి చూసినప్పటికీ విజిబుల్గా కావు, బుక్స్లో మాత్రం ఇలానే రాసిపెట్టుంది. అండ్ అందరూ అనే డైలాగు అదే అండి, కామన్గా అందరూ చెప్పుకునేది ఏంటంటే షాజహాన్ తన భార్య మీద ఉన్న ప్రేమతో అదే తన భార్య ముంతాజ్ మీద ఉన్న ప్రేమతో ఈ Taj Mahal నిర్మించారు అని చెప్పేసి. కరెక్ట్, నేను కూడా అగ్రీ చేశాను. ఎప్పటి వరకు అంటే నేను బుక్స్లో చదివినప్పుడు అగ్రీ చేశాను అండ్ ఇప్పటి వరకు అగ్రీ చేశాను. ఈ రోజు నేను వీడియో చేస్తున్న ఈ రోజు వరకు. బట్ ఇప్పుడు నా మైండ్లోకి ఏం క్వశ్చన్స్ వస్తున్నాయంటే అదే అండి, the Taj story movie చూసిన తర్వాత నా మైండ్లోకి వచ్చిన క్వశ్చన్స్ ఏంటంటే Taj Mahal సమాధి కాదు, ఒక హిందూ దేవాలయం అని చెప్పేసి ఆ మూవీలో అంటున్నారు. ఇది నిజమా అబద్ధం అని చెప్పేసి నాకు కూడా తెలియదు. ఇన్ కేస్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. And second one, the Taj story సినిమాలో Taj Mahal కట్టడి పూర్తిగా హిందూ దేవాలయాలకి రిలేటెడ్గా ఉన్నాయని చాలా అంటే చాలా స్పష్టంగా తెలియజేశారు. అదొకసారి మీరు మూవీ చూస్తే తెలుస్తుంది అనమాట ఎంత క్లియర్గా చెప్పారో. కట్టింది హిందువో ముస్లిమో ఎవరంటూ కానివ్వండి, బట్ వాళ్ళు చూసారో లేదో, ఈవెన్ వాళ్ళు ఎంజాయ్ చేశారో లేదో, కానీ మనం మాత్రం ఈ ప్లేస్ని చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ దీనికి కరెక్ట్గా వెళ్ళడానికి సీజన్ ఏంటంటే సమ్మర్ కాదండి, అస్సలు సమ్మర్ అని ఎక్స్పెక్ట్ చేయకండి. వింటర్లో వెళ్ళండి, వింటర్ చాలా అంటే చాలా బాగుంటుంది. మేబీ నవంబర్లో వెళ్ళారనుకోండి, క్లైమేట్ అంత చలిగా కూడా ఉండదు అండ్ వేడిగా ఉండదు, మస్తు ఉంటుంది క్లైమేట్. వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. And also notifications. Bye.